తమసోమా జ్యోతిర్గమయ అని మనము ఎన్నోసార్లు ప్రే చేస్తుంటాం, అంధకారం నుంచి ప్రకాశం వైపు మనం తీసుకెళ్ళండి అని. మరి దాని గురించి ఒక చక్కటి వర్క్షాప్ ఉంది ఫ్రెండ్స్. మరి దీన్ని ఇన్నర్ లైట్ మెగా వర్క్షాప్ ఈ నవరాత్రి టైంలో ఉంది. దీని మరి ఏంటి అంటే డిజిటల్ డీటాక్స్ అంటే మనం సెల్ ఫోన్ లేకుండా, మనము స్క్రీన్ టైం లేకుండా ఉండగలుగుతాము, కళ్ళు మూసుకుని ఒక 24 గంటలు ఉండగలుగుతాము, ఛాలెంజ్ చేసుకోగలుగుతాము. సెల్ ఫోన్ లేకపోతే మన ఆనందం, మన లోపల నుంచి ఆనందం బయటకు వచ్చేస్తుంది అంతే. సో మనతో మనం ఉంటే సరిపోతుంది అన్నమాట. సో ఈ నవరాత్రులు మరి ఈ 10 రోజుల వర్క్షాప్ అవుతుంది. కనీసం ఏంటంటే ఒక రోజు ఉండొచ్చు అనమాట ఈ వర్క్షాప్. మినిమం 24 అవర్స్ నుంచి స్టార్ట్ చేసి 10 రోజుల వరకు కూడా మీరు ఉండొచ్చు. సో ఈ వర్క్షాప్లో అంటే చాలా మందికి ఫిజికల్ బాడీ హీలింగ్ జరిగింది. ఎన్నో నొప్పులు ఉంటే 10 సంవత్సరాల నుంచి ఉన్న మాకు ఫ్రాక్చర్ అయిన నొప్పులు ఉన్నాయి, ఆ నొప్పులన్నీ కూడా వెళ్ళిపోయాయని చెప్పారు అనమాట ప్రీవియస్ వర్క్షాప్ పార్టిసిపెంట్స్. ఇంకా కొంతమందికి స్పెట్స్ ఉన్న వాళ్ళు కూడా ఐసైట్ ఇంప్రూవ్ అయిందని చెప్పి వితౌట్ స్పెట్స్ కూడా మేము చూడగలుగుతున్నామని చెప్పేసి వాళ్ళు హ్యాపీగా ఆ స్పెట్స్ పడేశారు చాలా మంది. అంటే ఐసైట్ అంత చక్కగా ఇంప్రూవ్ అవుతుంది ఈ వర్క్షాప్లో. తర్వాత మరి ఇందులోపల సేవ చేయడానికైనా మీరు రావచ్చు, కనీసం ఒక 24 అవర్స్, లేదా ధ్యానం చేయడానికైనా మీతో మీరు ఉండడానికైనా రావచ్చు అనమాట. ఓకే, మరి ఇందులోపల ఏమవుతుందంటే ఫస్ట్ 3 డేస్లో ఆలోచనలన్నీ తగ్గడం స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ 3 డేస్ తర్వాత ఆలోచన లేకుండా ధ్యానం చేయడం స్టార్ట్ అవుతుంది. తర్వాత 3 to 6 డేస్లో అంటే ఈ రెండు కళ్ళు మూసుకుంటున్నాక అప్పుడు మూడో కన్ను ఉత్తేజితం అవుతుంది అనమాట. థర్డ్ దివ్య చక్షు అనుభవాలు రావడం స్టార్ట్ అవుతుంది అనమాట. ఎన్నో విజన్స్, ఎన్నెన్నో చక్కటి ఆత్మానుభవాలు రావడం స్టార్ట్ అవుతుంది. తర్వాత 6 to 9 డేస్లో ఏమవుతుందంటే మరి ఆనందం రావడం స్టార్ట్ అవుతుంది అనమాట. డిఎంటి హార్మోన్ అనేది ఓపెన్ అవుతుంది అక్కడ, దానివల్ల ఆనందం రావడం స్టార్ట్ అవుతుంది అని మరి ఎంతో మంది రీసెర్చ్ లోపల తేలింది. దానివల్ల ఏంటంటే దీర్ఘకాలికమైన రోగాలు కానీ ఎన్నో విషయాలు కూడా క్లియర్ అవ్వడము, మరి ఎంతో ఆనందం అంటే రావడమే అసలైన మనం ఆధ్యాత్మికత యొక్క లక్ష్యం ఏంటి అంటే ఆనందంగా ఉండడమే. ఎవరి జీవిత లక్ష్యమైనా అదే కదా. సో అలాంటి మీ జీవిత లక్ష్యంతో మీరు ఉండడానికి మరి ఈ చక్కటి వర్క్షాప్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. అయితే మరిన్ని వివరాలకి కాంటాక్ట్ చేయండి ఈ నెంబర్కి 9110591393. ఓకే, మళ్ళీ ఒకసారి చెప్తాను, 9110591393. Thank you friends, all are welcome.